మారు మనసు అనేది ఎప్పుడు రావాలి? మారు మనసు అనేది మనం ఎప్పుడు మారాము అని అనుకుంటామంటే, ఎప్పుడైతే యేసుక్రీస్తు వారిని నా సొంత రక్షకుడుగా అంగీకరించి, ఈయన నా పాపముల కోసం సిలువలో రక్తం కార్చి మరణించి నా పాపములను క్షమించారు అని నమ్మి, ఇక నుండి ఇంతవరకు చేసినటువంటి అపరాధాలను విడిచిపెట్టేసి నీటి మూలంగా దాన్ని సమాధి చేసేసి, అంటే బాప్తీసం ద్వారా సమాధి చేసేసి, ఇక నుంచి నూతనంగా క్రీస్తు రక్తం ద్వారా మనం కడగబడిన వారిగా మనం మారు మనసు పొంది ఇక నుండి పరిశుద్ధులుగా జీవించటానికి. అంటే పరిశుద్ధత అంటే ఏంటి? క్రీస్తులోనికి రావటమే పరిశుద్ధత కాదు, క్రైస్తవులుగా కొనసాగించడమే పరిశుద్ధత కాదు. పరిశుద్ధత అంటే దానికి అర్థం ఏంటి? అపరిశుద్ధం కానిది, పాపము లేనిది పరిశుద్ధత. అందుకే దేవుడు పరిశుద్ధుడు కనుక మీరును పరిశుద్ధులుగా ఉండండి అన్నాడు. అలాగే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పరిశుద్ధుడు, ఆయనలో ఏ దోషం లేదు. కనుకనే దోషులమైన పాపములు చేస్తున్నటువంటి మన కోసం ఆయన ప్రాణం పెట్టి పరిశుద్ధుడైన దేవుడు యేసుక్రీస్తు వారే మన పాపాల నుంచి మనల్ని పవిత్రులుగా చేశారు. కనుక ఆ పవిత్రమైన జీవితం కలిగి ఉండాలి, ఉంటాను అని తీర్మానం చేసుకొని హృదయాన్ని మనసును మార్చుకొని బాప్తీసం ద్వారా మరి క్రీస్తులోనికి రావటంతోనే ప్రారంభమవుతుంది మారు మనసు అనేది. కానీ నేడు ఎలా ఉంది క్రైస్తవ్యంలో అని మనం ఆలోచిస్తే, క్రైస్తవులుగా క్రీస్తులోనికి వచ్చి ఎన్నో సంవత్సరాలుగా వాక్యం వింటూ కూడా మారు మనసు రావటం లేదు. ఇదేంటి చాలా భిన్నంగా ఉందే అనుకోవచ్చు. మారు మనసు క్రీస్తులోనికి రాకముందు మార్పు చెంది క్రీస్తులోకి వచ్చాక మనం క్రైస్తవులుగా కొనసాగాలి. కానీ క్రైస్తవులలోకి వచ్చేసినాక కూడా ఎన్నో సంవత్సరాల నుంచి ఎన్నో రకాలుగా వాక్య సందేశాలు వింటున్నా కూడా మనలోని దోషాలు, పాపాలు, ఇంకా ఆరోపణలు మన ఆత్మ మనకు ఇంకా దోషారోపణ చేస్తుంది అంటే కారణం మనలో మార్పు రాలేదు అని. అంటే ఎంతగా అపవాది మనలో ఉండి మరి పాపములు ద్వారా మనకు మరి పరిశుద్ధతలో కొనసాగటానికి ఆటంకపరుస్తుందో ఒకసారి ఆలోచించండి. నిజానికి అసలు మారు మనసు రాకపోవడానికి గల కారణం ఏంటి? మీరు వింటున్న బోధలో ప్రాబ్లం ఉందా? లేదా బోధకుడిలోనే ప్రాబ్లం ఉందా? లేదు నీలోనే ప్రాబ్లం ఉందా? సహజంగా బోధకుడు గురించి ఆలోచిస్తే బోధకుడు గురించి మనం ఏమనుకుంటాం?
ఈయన దైవాంశ సంభూతుడు, ఈయన ఏ తప్పు చేయడు, ఏ పాపం చేయడు అని అంటుంటాం. ఎందుకు? ఆయన ఎంతో అద్భుతంగా వాక్యాన్ని ప్రకటిస్తూ ఉంటారు కనుక అమ్మో ఆయన దగ్గర చాలా గౌరవపదంగా, చాలా మర్యాదగా, మనం లోపల ఎన్నో దుర్మార్గము క్రియలు మనలో ఉన్నా కూడా ఆయన దగ్గరికి వెళ్ళేటప్పుడు మన మాట తీరు, మన టోటల్ బాడీ లాంగ్వేజ్ అనేది మారిపోతూ ఉంటుందండి. కనుక ఒక బోధకుడిని మరి సంఘం ఎంతో నమ్ముతుంది, కానీ అలాంటి బోధకుడులోనే లోపాలు ఉందని తెలిస్తే వింటున్న వారు కూడా మార్పు చెందటం చాలా కష్టం అండి. ఎందుకంటే ఎన్నో సంవత్సరాలుగా మరి వాక్యాల్ని పరిశోధిస్తూ, పరిశీలించి చదివి కూడా పాపంలో కొనసాగుతూ వాక్యం చెబుతున్నారు అంటే మరి అలాంటి వారి జీవిత చరిత్ర విన్న సంఘం చాలా మరి అతలకుతలం అయిపోతుంది. ఈయనేనా పాపం చేస్తున్నారు అని అనిపిస్తుంది. అందుకని రీసెంట్గా ప్రవీణ్ పగడాల గురించి కూడా మనం ఆలోచిస్తే మరి ఫొటోస్లో, వీటిల్లో, కెమెరాస్లో మనం చూసినట్లయితే ఆయన మద్యం మత్తులో త్రాగి యాక్సిడెంట్లో చనిపోయారు అనేసి అంటున్నారు. కానీ క్రైస్తవులుగా ఎంత ఆ పిక్చర్స్ అన్నీ మనం చూసినా కూడా నమ్మశక్యం కావట్లేదు. ఎన్నో టెస్టులు అన్నీ కూడా మరి పోస్ట్ మార్టం ద్వారా తెలియపరిచినా కూడా నమ్మశక్యం కావట్లేదు. ఆయన వాక్యాలు అంతా కూడా విన్నాక ఈయన అలా చేసి ఉండరు, ఇవన్నీ కూడా గ్రాఫిక్స్ అని మనం అనుకుంటాం. అంటే ఒక బోధకుని మీద మనం ఎంతో విశ్వాసం కలిగి ఉంటామన్నమాట. ఆయన ఒక దైవాంశ సంభూతుడిగా మనం భావిస్తూ ఉంటాం, దేవుడితో సమానంగా భావించేస్తూ ఉంటాం. ఇకపోతే దేవుడి కంటే ఎక్కువగా కూడా ఆయన్నే ఎక్కువ అభిమానిస్తూ ఉంటాం. అంటే ఒకసారి ఆలోచించండి, ఆ బోధకుడు కూడా ఒక మనిషే. మనిషిలో ఉన్న కోరికలన్నీ కూడా తెలుసు కదండి, శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం. ఆయన ఎంత బోధకుడైనా సరే ఈ మూడు క్రియలు మాత్రం ఖచ్చితంగా చేస్తూనే ఉంటాడు. అతను పబ్లిక్ లైఫ్లో చాలా పవిత్రంగా కనిపించవచ్చు, కానీ ప్రైవేట్ లైఫ్లో మాత్రం చాలా దుర్మార్గుడుగానే ఉంటూ ఉంటారండి. నిజంగా మనం కూడా ఒకసారి ఆలోచిద్దాం. మనం ఎంతో వాక్యాలు వింటూ ఉంటాం, ఎంతో మరి ఆత్మీయ జీవితాన్ని బలపరుచుకుంటూ ఉందాం అనుకుంటూ ఉంటాం, కానీ ఏదో ఒక శోధన, ఏదో ఒక శోధనలో మనం పడిపోయి పాపం చేస్తూ ఉంటామండి. మరి ఇలాంటి పాపపు స్థితిలో ఉన్న మనము ప్రతి ఆదివారం చర్చికి వెళ్ళి మరి దేవుని వాక్యాన్ని విని మార్పు చెందుదాము అంటే మరి బోధకుడు చాలా ఆదర్శవంతంగా ఉండాలండి సంఘానికి. అంతేగాని ఆయనే నిందలకు ఆరోపణలు ఆయన గురించి వస్తుంది అని అంటే ఎంత దురావస్థ ఒకసారి ఆలోచిద్దాం. కనుక మనం మారు మనసు పొందకపోవడానికి కారణం బోధకుడిలో ప్రాబ్లం ఉందా? బోధకుడిలో ప్రాబ్లం ఉంటే మరి అది విడిచిపెట్టు. లేదా నీ వాక్యం పరిశీలనలో నీ ఆలోచన విధానమే ప్రాబ్లం ఉందా? బాగా బైబిల్ చదివి నేర్చుకో. ఇంకా సత్యాన్ని ఇంకా సరిగా విభజించేవారు ఉన్నారేమో సర్చింగ్ చేయి యూట్యూబ్లో. లేదు బోధలోనే, లేదు నువ్వు వెళ్తున్న చర్చ్ ఏదైనా ఉందంటే ఆ బోధలోనే ప్రాబ్లం ఉందా ఒకసారి సరి చేసుకో. ఒక మనిషిలో మార్పు రావటం లేదు అంటే కారణం, దానికి ప్రాబ్లం ఏంటి? బోధకుడిలో అయినా ఉండొచ్చు, బోధలో అయినా ఉండొచ్చు, లేదా మనలో అయినా ఉండొచ్చు. ఇంతకు మించి కారణాలు ఏముంటాయండి చెప్పండి? ఈ మూడే ప్రాబ్లమ్స్, ఈ మూడే కారణాలు మనం మారు మనసు చెందకపోవడానికి. కనుక ఆలోచిద్దాం, మనం మారు మనసు చెందాలండి. చెందకపోతే ఎంతగా వాక్యాన్ని ప్రకటించే వారిగా మనం ఉన్నా కూడా, మన పబ్లిక్ లైఫ్ చాలా గంభీరంగా ఉన్నా మన ప్రైవేట్ లైఫ్ దేవుడు తొంగి చూడలేనంటి దుర్భరంగా మరి పాపపు స్థితిలో ఉంటే చాలా ప్రమాదం అండి. ఎంతోమందికి నీ మాటల ద్వారా వెలిగించవచ్చు, కానీ నా మాటల ద్వారా, నీ మాటల ద్వారా మన వాక్యం ప్రకటించడంలో ఎంతోమందిని వెలిగించవచ్చు. ఎందుకు వాళ్ళందరూ కూడా మన మాటల్ని నమ్మి చాలా విశ్వసిస్తూ వాళ్ళ జీవితాల్ని మార్చుకునే ప్రయత్నం చేస్తారు. ఎందుకు నీ ప్రైవేట్ లైఫ్ని వాళ్ళు తొంగి చూడరు గనక. కనుక బోధించేవారు పబ్లిక్లోనూ ప్రైవేట్లోనూ రెండు జీవితాల్లో కూడా చాలా యథార్థవంతులుగా ఉండాలి. ఎటువంటి దోషారోపణ లేని వారిగా ఉండాలండి. అలా ఉంటేనే మనం మరణానికి కూడా భయపడకుండా ఎప్పుడూ ధైర్యంగా ఉంటాము, సంఘానికి ఆదర్శవంతులుగా ఉంటాము, ఎప్పుడు ఎలాంటి ఆరోపణ వస్తుందో అనే భయం లేకుండా ఉంటామండి. కనుక ముందు మన హృదయాన్ని మనం సరి చేసుకున్నాకే ఎదుటి వాళ్ళకి చెప్పడానికి కూడా మనం ముందుకెళ్ళడానికి ధైర్యం ఉంటుంది. అదే మనలోనే లోపాలు ఉంచుకొని ఎదుటి వాళ్ళ లోపాలు ఎంచి చూపామనుకోనండి, తిరిగి ఏమంటారు? దేవుడే చెప్పాడు కదా, నీ కంటిలో దూలం తీసుకొని ఎదుటి వాళ్ళ కంటిలో నలుసును తీయమన్నాడు. కనుక మనలోనే లోపాలు ఉంచుకొని ఎదుటి వాళ్ళకి నీతులు బోధించడం అనేది చాలా చాలా తప్పు. అందుకనే లోకంలో కూడా అంటూ ఉంటారు కదండి, దెయ్యాలు వేదాలు వల్లించినట్టు ఉంటుంది అని. దేనికి ఎందుకు అలాగంటారు? ఎందుకంటారంటే వాళ్ళలోనే వాళ్ళు ప్రాబ్లమ్స్ ఉంచుకొని ఎదుటి వాళ్ళ ప్రాబ్లమ్స్ని ఎత్తి చూపడం, వాళ్ళలోనే పాపపు స్థితి ఉంచుకొని ఎదుటి వాళ్ళ పాపాలని ఎత్తి చూపటం, ఇది కరెక్ట్ కాదు. అందుకనే మనలో ప్రాబ్లమ్స్ ఉంచుకొని మనమే పాపులుగా కొనసాగుతూ మనమే నీతుల కోసం చెప్తే, అందుకే దేవుడు మరి చెబుతున్నాడు, ఎవరికి తీర్పు తీర్చొద్దు అని. తీర్పు తీర్చువాడు నేనేనని. కనుక దెయ్యం వచ్చి నీతి వాక్యాలు చెప్తే ఎలా ఉంటుందండి? అలాగే ఉంటుంది. నీతి లేకుండా మనం నీతుల కోసం మాట్లాడితే దెయ్యాలు వేదాలు వల్లించినట్టు అని లోకం చెప్తున్న సామెత. కనుక అలాంటి వారిగా మనం ఉండకుండా యథార్థవంతులుగా, న్యాయవంతులుగా, ఒకానొకప్పుడు క్రీస్తులో రాకముందు మన లైఫ్ చాలా దుర్భారంగా, చాలా పాపపు స్థితిలో ఉండి ఉండొచ్చు. కానీ క్రీస్తులోనికి వచ్చాక మాత్రం మారు మనసు పొందాలండి. మార్పు లేనిదే క్రీస్తులోనికి వచ్చినట్టు అర్థం కాదు. కనుక ప్రతి క్షణం క్రీస్తును స్మరించుకోండి, క్రీస్తును స్మరించుకుందాం. అప్పుడే మనలో మారు మనసు అనేది ప్రారంభమవుతుంది. అది అంతం వరకు, మన మరణం వరకు దాన్ని నిలకడగా పట్టుకోవాలి. అప్పుడే నిత్య జీవానికి మనం వెళ్తాం. కనుక దయచేసి మరి ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరు కూడా నేను అయినా మీరైనా ఎవరైనా కూడా ముందు మనం పాటిద్దాం, ఆ తర్వాత ఇతరులకి చెబుదాం. అందరికీ వందనాలు.